ఈరోజు ఒడ్డెర జాతికి, యావత్ ఒడ్డెర జాతికి నిజమైన స్వతంత్రం వచ్చినట్లు భగవాన్ శ్రీ ఆంజనేయ స్వామి పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి అంటేనే మహాపుణ్యక్షేత్రమైన స్థలము. ఈ స్థలమునందు కొన్ని సంవత్సరాలకు మునుపు మహా కరువు కాటకాలు వచ్చి తాగేకి నీళ్లు లేక, తినేకి తిండి లేక, అదేవిధంగా పశువులకు ఎక్కడే కానీ మేత లేని సమ సమయం సందర్భంలో హైదరాబాద్ నుండి ఇక్కడికి, అప్పటికి నవాబు పరిపాలన హైదరాబాద్లో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చి పశువులు మేపుకోవడానికి వచ్చి ఎర్రదొడ్డి గంగమ్మ దగ్గర దొడ్డి వేసుకొని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి నందు పెద్ద, ఇక్కడ మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా పెద్ద మంచి చింతతోపు ఉండేది. ఇది ఈ చింతతోపు ఈ మహానుభావుని సన్నిధిన పెద్ద చింతతోపు మేము చూడలేదు. పెద్దలు చెప్తా అంటే అనేక సందర్భాల్లో ఇని రెండు వేల రెండులోనే నేను మా బామార్ది దేపల్లి రామకృష్ణ ఇద్దరు, మా అన్న అయిన జరిపిటి రమణ గారు ఒక కవి, అతను అతనిని పెట్టి ఆ కవిని పెట్టి ఈ మహానుభావుని చరిత్ర అప్పుడు బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉండేవారు ఎమ్మెల్యేగా. అతని ఆశీస్సులతో బుక్కు రహించి బుక్కు ఆ మహానుభావుని చరిత్ర రచించి ఇక్కడ ఇదే ఈరోజు ఎక్కడైతే సమావేశమయ్యామో, ఎక్కడైతే ఎవరు దర్శనం చేసుకున్నామో ఇదే ప్రణయములో ఆ రోజు రెండు వేల రెండులోనే మేము చరిత్ర రాపించి ఆ రోజు బుక్ ఇక్కడే రిలీజ్ చేయడం జరిగింది. అటువంటి అవకాశము ఇచ్చినందుకు ఈ మహానుభావునికి పాలపాటి ఆంజనేయ స్వామికి మా జన్మ ధన్యమైంది అనుకున్నాము. ఈరోజు మళ్ళీ ఆ మహానుభావుడు ఒడ్డెర రా ఒడ్డెర కులానికి, ఒడ్డెర జాతికి డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఒక స్వతంత్రం వచ్చినట్లు స్వతంత్రం వచ్చినట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో పుట్టపర్తి నియోజకవర్గం మహాపుణ్యక్షేత్రమైన శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి పుట్టపర్తి నియోజకవర్గం ఒడ్డెర్లకు రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తున్నందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఆయన ఆధ్వర్యంలో ఈ దళవాయి కుటుంబంలో వెంకటనారాయణ కానీ పోలన్న కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఎమ్మెల్యేకి పోయేటట్టు ఎమ్మెల్యే స్థానానికి పోయి అసెంబ్లీలో ఒడ్డెర గళం వినిపించేటట్టుగా ఆయన ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా ఉండాలని ఆయన సన్నిధినందు ఈరోజు అనంతపూర్లో వెహికల్స్ తీసుకొని అనంతపూర్ నుండి ఈ నల్లచెరువు మండలం ఈ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి మా ప్రియమిత్రుడైన మా సోదరుడు వరమగంగిరెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ ఈరోజు మేము వెహికల్ తీసుకొచ్చి పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి నందు పూజా కార్యక్రమాలు చేపించి కుటుంబ సమేతంగా ఆరు మండలాల నుండి పుట్టపర్తి ఆరు మండలాల నుండి మా బావలు మా బామార్దులు అందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారై ఒడ్డెర జాతిలో ఎవరో ఒకరి ఒడ్డెర బిడ్డలు అసెంబ్లీకి అడుగు పెడతారనే ఒక పెద్ద నమ్మకంతో అక్కడ పార్టీ ఇచ్చిన భరోసాతో ఈరోజు ఇక్కడ వచ్చి ఈయన ఆశీర్వాదాలు ఫస్ట్ ఈయన ఆశీర్వాదాలే తీసుకోవాలి. ఎందుకంటే ఇతని చరిత్ర మేము చిన్నప్పటి నుండి పుట్టినప్పటి నుండి అరవై సంవత్సరాలుగా వింటున్నాం కాబట్టి ఇక్కడి నుండి ఖచ్చితంగా మాకు జరుగుతుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా మిత్రుడైన వనం గంగిరెడ్డి లేనిది ఒక నేను ఒక ఎల్తిగా నేను భావిస్తూ ఖచ్చితంగా వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి అసెంబ్లీకి పోతారని ఆశిస్తూ ఆ వెహికల్స్ కూడా మంచిగా రోడ్డు మీద తిరిగి కుటుంబాలు ఐర ఆరోగ్యాలతో ఇక్కడ వచ్చిన వారందరూ నా నా ఒడ్డెర బాంధవులందరూ పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరు కుటుంబాలందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.